Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో crispy గా తయారు చేసుకుని saggubiyyam jantikalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఒకసారి saggubiyyamతో చేసి చూడండి, చాలా crispy గా చాలా టేస్టీగా ఉంటాయండి. అయితే ముందుగా వీటిని ప్రిపేర్ చేసుకోవడం కోసం 1 కప్పు saggubiyyamని తీసుకొని వాటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత అందులో కొన్ని వాటర్ వేసుకొని ముందుగా వాటిని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మరొకసారి అందులో వాటర్ని వేసుకొని దానిపై మూతని పెట్టుకొని 24 అవర్స్ పాటు వాటిని నానబెట్టుకోవాలి. 24 అవర్స్ తర్వాత చూసారా అండి, ఈ విధంగా పూర్తిగా ఇవి నానిపోవాలండి. తర్వాత అందులో ఉన్న వాటర్ని తీసివేస్తూ ఒక మిక్సీ జార్లోకి ఆ saggubiyyamని వేసుకోవాలి. తర్వాత దానిలోకి 1 స్పూన్ సాల్ట్ని వేసుకొని దానిపై మూతని పెట్టుకొని ఫోర్స్గా మెత్తడి పేస్టులాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దానిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న దానిలోకి 1.5 కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ కారం, అలాగే ఒక 3 స్పూన్స్ వాము, రుచికి సరిపడా సాల్టు వేసుకొని కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ దానిని బాగా కలుపుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ తీసుకోదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ saggubiyyam పేస్ట్ని వేసాం కదా, కాబట్టి చూసుకుంటూ కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా చేతికి అంటుకునేలాగా ఉండాలండి, మరీ గట్టిగా కలపకూడదు. ఇలా రెడీ చేసుకున్న దానిని ఒక జంతికల గొట్టం తీసుకొని దానిలో పెట్టుకొని దానిపై మూతని పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఒక గరిటెని తీసుకొని దానిపై jantikalunu వేసుకుంటూ ఆయిల్లో 1 by 1 వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా 1 by 1 jantikalన్నీ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వాటిని 1 by 1 reverse చేసుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అవి ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి.
ఇదే ప్రాసెస్లో జంతికలన్నిటినీ కూడా రెడీ చేసుకుని తీసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా crispy గా తయారు చేసుకుని saggubiyyam jantikalu రెడీ. చాలా బాగుంటాయండి, చాలా crispy గా వస్తాయి. తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి.